సమాజంలో అట్టడుగు వర్గాలకు సత్వర న్యాయం అందించాలంటే ప్రభుత్వ శాఖలు, స్వచ్ఛంద సంస్థల మధ్య సమన్వయం అవసరమని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె హరిబాబు అన్నారు. స్వచ్ఛంద సంస్థలు, సంబంధిత విభాగాల అధికారులతో కలిసి మంగళవారం నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. జిల్లా న్యాయ సేవా సదన్లో జరిగిన ఈ సమావేశంలో మహిళలు, పిల్లలు, వృద్ధులు, అక్రమ రవాణా బాధితులు, ట్రాన్స్జెండర్లు, గిరిజనులు, అసంఘటిత కార్మికులు వంటి వివిధ వర్గాల ప్రయోజనాలపై చర్చించారు.
లీగల్ సర్వీసెస్లో ఉన్నటువంటి సర్వీసెస్ని లీగల్గా పరిమితం చేయకుండా అది మెడికల్ సర్వీసెస్ అనే కానివ్వండి. మెడికల్ సర్వీసెస్ అంటే మీరు చూస్తూ ఉంటారు పేపర్లో, DLSA సెక్రటరీ గారు హాస్పిటల్ విజిట్ చేశారని, హాస్పిటల్లో సదుపాయాలు సరిగ్గా అందుతున్నాయా లేదా, వైద్యం సరిగ్గా అందుతుందా లేదా అనేది మీరు చూస్తూ ఉంటుంటారు. అలాగే మేము మెడికల్ సర్వీసెస్ కాకుండా వెల్ఫేర్ స్కీమ్స్ అందుతున్నాయా లేదా, ఆ వెల్ఫేర్ స్కీమ్స్ అందించే యొక్క ఇన్స్టిట్యూషన్స్ని సందర్శించడము, ఎస్టాబ్లిష్మెంట్స్ని సందర్శించడము చేస్తూ వాళ్ళకి అందుతున్నాయా లేదా అనేది, అలాగే ఈ యొక్క హాస్టల్స్ని, హోమ్స్ని విజిట్ చేస్తూ ఇందాక ఇందిరా ప్రసాద్ లాయర్ గారు చెప్పినట్టు విజిట్ చేసే క్రమంలో అక్కడ నా- నాణ్యత కలిగినటువంటి ఫుడ్ ఇస్తున్నారా, లేకపోతే విద్యార్థులకి సరైన సదుపాయం అందుతుందా లేదా, ఈ యొక్క నేను చెప్పిన విధంగా లీగల్ సర్వీసెస్లో లీగల్ని పరిమితం చేయకుండా సర్వీసెస్లో డిఎల్ఎస్ఏని పరిధి పెంచుకుంటూ ఆ సర్వీసెస్ అనేవి ప్రజలకి, అర్హులకి అందరికీ అందుతుందా లేదా అనే దాని మీద ఈ యొక్క మేము వర్క్ చేస్తూ ఉన్న క్రమంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం అనేది నాకు చాలా సంతృప్తినిచ్చిన ప్రోగ్రామ్. ఎందుకంటే మీ ఎన్జిఓస్ని, ఈ యొక్క డిపార్ట్మెంట్స్ని దగ్గరికి తీసుకొచ్చి ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.